అందరూ ఒక మాట చెప్పేసేయండి, ఇంకా నేను ప్రార్థన చేస్తాను. అందరు ఉన్నా ఏకాకిం చేసి వదిలేసినా నీకెవరున్నారు? అందరూ మర్చిపోయినా ఆయన మర్చిపోతాడా? ఒకప్పుడు అంటే ఆయన్ని ఎరగవు నువ్వు, ఇప్పుడు ఆయన ఎరుగుదువు కదా. నీకు తెలుసా, నువ్వు ఆయనని అసలు ఏమాత్రం ఎరగని దినాన్ని కూడా నిన్ను ఆదుకుంది ఆయనే, నీ ఆశలు తీర్చింది ఆయనే. ఇప్పుడేదో నమ్ముకున్నప్పుడు ఇప్పుడు హెల్ప్ చేయటం కాదు, నువ్వు పాపంలో ఉండగానే, ఆయనకి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి ఆయనను దూషిస్తూ ఉండగానే, నిజమునకు దేవుడు కాని సామాన్య మనుషులకు నువ్వు సేవిస్తూ ఉండగానే, నీ నిజమైన తండ్రి కాని వారిని తండ్రి, తల్లి, అయ్యా, అమ్మ అని మొక్కుతూ ఉండగానే నిన్ను అసహించుకోలా, కోపగించుకోను లేదు. నీ అమాయకత్వాన్ని, వెరితనాన్ని అర్థం చేసుకొని తల్లిని తండ్రిని గుర్తించినటువంటి ఒక మానసిక రోగి అయినటువంటి కుమారుడు ఊరు బయటున్న చింత చెట్టు దగ్గరికి వెళ్ళి, అమ్మా నాకు ఆకలి అవుతుంది అంటే కన్న తల్లి ఏం చేస్తుందండి? నానా నాకు ఆకలి అవుతుంది నా చెట్టుకెళ్ళి చూసి అంటే కన్న తండ్రి ఏం చేస్తాడండి? లాగి ఒకటి కొడతాడా? ఒరే దరిద్రుడా, తండ్రిని నేను రా ఆ చెట్టు కాదు, తల్లిని నేను రా ఆ చెట్టు కాదని అంటారా? అనరు. ఎందుకంటే వాడికి మతి స్థిమితం లేదు, మానసిక రోగి, మైండ్ పని చేయట్లా. కాబట్టి వాడు చెట్టుని అడుగుతుంటే తండ్రి తీసుకెళ్ళి ఆహారం ఇస్తాడు. Praise the lord. వాడు అన్ని చెట్టునే అడుగుతుంటాడు, కానీ ఎవరు తీసుకెళ్ళి ఇస్తుంటారని? ఎందుకు? తమను గుర్తించే పొజిషన్లో వాడు లేడు. కానీ ఏనాటికైనా వాడు బాగుపడితే వాడికి అన్నీ ఇచ్చింది తామేనని ఏనాటికైనా గుర్తిస్తాడన్న ఒక ఆశ. గుర్తించకపోయినా పర్వాలేదు, కన్న నేరానికి వాడికి చేయాల్సిన న్యాయం అయితే వాడికి చేయాలి. అందుకే మనం ఇంకా చీకట్లో, పాపంలో, అంధకారంలో, శాపంలో ఉండి ఆయనను ఇంకా నువ్వు ద్వేషించుచుండగానే మనల్ని ఒక క్షణమైనా మర్చిపోకుండా నిరంతరం కాచి మనకంత అన్నం పెట్టి, వస్త్రం ఇచ్చి, బ్రతుకనిచ్చి మనల్ని నడిపించిన వాడు యేసయ్యే. ఈరోజు నువ్వు ఆయన నమ్ముకున్నావని ప్రేమించడం కాదు, నువ్వు ఆయనను విశ్వసించక మునిపే ఆయన నిన్ను ప్రేమించాడు. నీవు నేను మనం ఇంకా పాపులమై ఉండగానే క్రీస్తు యేసు మన పాపముల కొరకు చనిపోయెను, తిరిగి లేచెను. ఇది రా తల్లి సత్యం. ఎంతమందికి అర్థమైంది? అంటే అన్నయ్య అప్పుడు మరి అప్పుడు కొన్ని సాయాలు జరిగినాయి కంటే ఆ సాయాలు చేసింది కూడా ఏనేనమ్మా.
అంటే అన్నయ్య అప్పుడు కొన్ని హెల్ప్లు జరిగినాయి కదా అక్కడ, అంటే అక్కడికి పోయినా ఎక్కడికి పోయినా ఊరు బయట ఉన్న చెట్టు దగ్గరికి పోయినా సాయం చేసింది మాత్రం యేసయ్యనమ్మా. కానీ తెలియదు నీకు అప్పుడు, నీ గ్రహింపు లేదు. అందుకని నిన్ను అసహించుకోవాలా, ఏసరించుకోవాలా, నిన్ను ప్రేమించాడు. ప్రియులారా విన్నారు కదా, నువ్వు అన్యుడిగా అన్యురాలిగా ఉన్నప్పుడే నిన్ను ప్రేమించి మర్చిపోని దేవుడు ఈరోజు మర్చిపోతాడా? అందరూ వదిలేసిన, అందరూ వాడుకొని వదిలేసిన ఆయన నిన్ను వదలడు, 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 వదలడు. అనుకొనని శ్రమలెన్నో ఎదిరించిన, ఆత్మీయుల ప్రేమని దురించిన, అసమానమైన నా దేవుని బలమైన బాహువు నిన్ను వీడునా. యేసు నిలిచాడు నీ ముందు, నీకు చేసేను కనువిందు. యేసు నిలిచాడు నీ ముందు, నీకు చేసేను కనువిందు. ఉంది దీవెనా. విశ్వసించిన వాళ్ళందరూ పాడండి. నీ మనసుకు నువ్వే చెప్పుకో. ఓ పిచ్చి మనసా, ఉంది దీవెనా, ఎందుక వేదన, పొందిన యాతన, ఆయనే దేవుడే యేసుడే మరచునా. ఓకేనా? ఎంతమంది హ్యాపీగా ఉన్నారు?